అందరికీ నమస్కారం అండి. Welcome to K V L Multi Homes Properties. ఇక్కడ మీకు చూపించే G plus one independent house అయితే చాలా ఎక్సలెంట్గా, బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. సో ఫ్రంట్ చూపిస్తున్నాను కదా ఎలివేషను. సో మనకి వాల్ పెయింటింగ్స్ కానీ ఎలివేషన్ కానీ మంచి డిజైన్తో చాలా అట్రాక్షన్గా చేశారు. సో మనకి ఇంటి ముందు రోడ్డు థర్టీ ఫీట్ రోడ్ అండి, సిమెంట్ రోడ్డు ఉంది. సో మనకు పార్కింగ్ ఇచ్చారు. స్టార్టింగ్ ఇదంతా గేటు చాలా హెవీగా ఇచ్చారండి. సో మనకి ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. సో వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది, దయచేసి స్కిప్ చేయమాకండి. పూర్తి డీటెయిల్స్ దీంట్లో ఉంటాయి. చూసిన తర్వాత మీకు ఈ హౌస్ చూడాలనుకున్నా, కొనాలనుకున్నా స్క్రీన్ పైన మా నెంబర్ అయితే ఇచ్చాం, కాంటాక్ట్ చేయండి. ఇదంతా పార్కింగ్ స్పేస్ అండి. సో మనకి తూర్పు ఈశాన్యం వైపు బోర్ ఉంది. సో మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి ఇది. సో మన కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి పార్కింగ్, అలాగే సింగిల్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. సో మనకి టేక్ వుడ్తో ఆర్చి, మెయిన్ సింహద్వారం, గ్రౌండ్ ఫ్లోర్ పైన పీవీసీ సీలింగ్ చూశారు కదా. విండోస్ మొత్తం గ్రానైట్ ఫ్రేమ్స్ అండి. సో ఇదంతా కూడా హాల్ ఏరియా. మీకు చూపించేది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. సో టీవీ యూనిట్ క్యాబిన్ అయితే చూడొచ్చు. సో టోటల్గా ఇది వచ్చేసి మీకు నూట ముప్పై గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. నూట ముప్పై గజాల్లో మనకి గ్రౌండ్ పార్కింగ్ వన్ బిహెచ్కే అండి. సో గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. పైన జిప్సమ్ సీలింగ్ అయితే చూడొచ్చు. ఫ్లోరింగ్ కూడా మీరు టోటల్గా టైల్స్ అయితే డిజైన్ చేశారు. సో ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా పైన మీరు జిప్సమ్ సీలింగ్, ఎల్ఈడి లైట్స్ అయితే చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి కబోర్డ్స్ అయితే స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. సో అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. వెస్టర్న్ కమోడ్ అయితే ఇచ్చారు. సో మనకి లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్ పైపు రోడ్ జస్ట్ మనకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి పైపుల రోడ్ దగ్గర నుంచి. మంచి ప్రైమ్ లొకాలిటీ, చాలా క్లాస్గా ఉంటుంది ఏరియా. ఇది చూపించేది మీకు పూజా మందిరం. పూజా మందిరంలో కబోర్డ్స్ అయితే చూడొచ్చు. అక్రాలిక్ షీట్ అయితే మొత్తం కూడా యూజ్ చేశారు. వాల్కి మొత్తం టైల్స్ అయితే ఇచ్చారు. పూజా మందిరం కూడా ఇచ్చారండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అయితే ఉంటుంది. సో మనకి రోడ్ అయితే వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. మెయిన్ ఎంట్రన్స్ అయితే మనకి సింహద్వారాలు తూర్పు ఉత్తరాలు ఉంటాయి. సో మీకు ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తున్నా, చూసారుగా. వాల్కి పెయింట్స్ కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. సో మనం వన్ మన ఓన్ సైట్లో మనం ఎలా కన్స్ట్రక్షన్ చేస్తామో అలాగైతే కంప్లీట్ చేశారండి house. So ready to occupy అండి. మీకు ఈ ప్రాపర్టీకి అన్ని అప్రూవల్స్ ఉన్నాయి.
మీకు ఎలిజిబుల్ ఉంటే నీకు నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మీకు వాష్ ఏరియా. ఇక్కడ వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇక్కడ ఇచ్చారు, చూస్తున్నారు కదా. సో చాలా బాగుంటుందండి. నూట ముప్పై గజాల్లో గ్రౌండ్ వచ్చేసి పార్కింగ్ వన్ బిహెచ్కే, అలాగే ఫస్ట్ ఫ్లోర్ టూ బిహెచ్కే. మీకు ఫస్ట్ ఫ్లోర్ కూడా చూపిస్తున్నాను. సింహద్వారం అయితే చూడొచ్చు. మెయిన్ వాల్కి అంతా కూడా టైల్స్ అయితే డిజైన్ చేశారు. సింహద్వారం అయితే మనకి టేక్ వుడ్ అండి. ఫ్లోరింగ్ మొత్తం కూడా tiles, vitrified tiles four by two. So మనకి ఎల్ షేప్ హాల్ అయితే వచ్చింది. సో డైనింగ్ స్పేస్, అలాగే మనకి హాల్కి డైనింగ్ స్పేస్కి మధ్యలో పార్టీషన్ కూడా ఇచ్చారు. విండోస్ అయితే చూస్తున్నారు కదా. సో పైన జిప్సమ్ సీలింగు. ఇదంతా టీవీ యూనిట్ క్యాబిన్ అండి. బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసెస్ వచ్చినాయి. సో ఈ హౌస్ చూడాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన మా నెంబర్ అయితే ఇచ్చాం, కాంటాక్ట్ చేయండి. హౌస్ చూడాలనుకుంటే విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. అలాగే సేల్ చేస్తే వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఉంటుంది. సో డైనింగ్ స్పేస్ అయితే చూశారు కదా, ఇదంతా డైనింగ్ స్పేస్ అండి. ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. మొత్తం వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోయి ఉంది, Ready to accupy. ఇలాంటి ఇంట్రెస్టెడ్ ప్రాపర్టీస్ మళ్ళీ మళ్ళీ చూడడానికి మా పేజీని ఖచ్చితంగా ఫాలో చేయండి. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే నేను పెట్టే ప్రతి ప్రాపర్టీ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మెయిన్ రోడ్డుకి చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. చూస్తున్నారు, ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. మనకి ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ కూడా జస్ట్ ఒక six kilometres seven kilometres distance ఉంటుంది. మనకి మార్కెట్స్ కానీ, వెజిటేబుల్ మార్కెట్స్ కానీ, స్కూల్స్ కానీ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో కాస్ట్ అయితే మీరు చూసుకోండి. ఈ ప్రాపర్టీ చూసుకొని మీకు నచ్చితే ఖచ్చితంగా Kvl multi Homes మీకు మంచి ప్రైస్కి అయితే ఇప్పించడానికి అయితే ప్రయత్నం చేస్తారు. Thank you for watching this video.